ఇక భార్యాభర్తలకు సంబంధించి ఏమైనా సమస్యలు వస్తే విడాకుల పంచాయతీలు అవుతాయి, మెయింటెనెన్స్ కేసులు అవుతాయి. ఇదివరకైతే మొన్న రీసెంట్గా ఒక బెంగళూరుకు సంబంధించిన సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య చేసుకోవడం కూడా చూసినాం. ఎక్కువ మొత్తంలో భరణం అడిగారు అని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఆత్మహత్య కూడా చేసుకున్నాడు. ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఇది ఒక వార్త, మంచి వార్తనే. భరణంపై నిర్ణయానికి 8 మార్గదర్శకాలు సుప్రీంకోర్టు ఒక 8 గైడ్ లైన్స్ పెట్టింది, కొన్ని షరతులు అన్నట్టుగా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే సుప్రీంకోర్టు ఒక 8 షరతులు పెట్టింది. అంటే ఈ విడాకుల పంచాయతీ చేసేటప్పుడు పెద్ద మనుషులు కూడా యాద పెట్టుకోవాలి ఏమేమి ఉన్నాయని. పెద్ద మనుషులతో పాటు అడ్వకేట్లు, న్యాయ వ్యవస్థ, సో అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఇవి. సుప్రీంకోర్టు జారీ, వీటిని కోర్టులు ప్రతిపాదికగా తీసుకోవాలని ఆదేశం. ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ విడాకుల కేసును విచారించే క్రమంలో విడుదల అని చెప్పేసి దానికి సంబంధించి ఏమేం చెప్పింది అంటే, విడాకులు భరణం ఇచ్చేటప్పుడు, విడాకులు అయిన తర్వాత భరణం ఇచ్చేటప్పుడు ఏమేం తీసుకోవాలి, ఏమేం కథా కార్ఖానా అని చెప్పేసి చెప్పింది. దానికి సంబంధించిన వార్త చూద్దాం మనం మొత్తం. ఫస్ట్ 8 మార్గదర్శకాలు చదువుదాం. భార్యాభర్తలు విడాకులు తీసుకునే క్రమంలో మెయింటెనెన్స్ కేసు ఎవరైనా ఎత్తే ఫస్ట్ కోర్టులు కూడా పరిగణన తీసుకోవాల్సిన అంశాలు ఏంటంటే, ఒకటేమో భార్యాభర్తల సామాజిక ఆర్థిక స్థితిగతులను పరిగణన తీసుకోవాలి. అంటే లెక్కలు తీసుకోవాలి, వాళ్ళ బతుకు జీవన విధానం ఎట్లుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, పైసలు ఆస్తులు కథాకారకాన్ని ఎట్లుందని. ఇక భవిష్యత్తులో రెండోది, భవిష్యత్తులో భార్యా పిల్లల ప్రాథమిక అవసరాలపై అంచనాకు రావాలి. అంటే ఇప్పుడు విడాకులు జరిగిన తర్వాత భార్యా పిల్లలకు సంబంధించి వాళ్ళ అవసరాలు ఎట్లుంటాయని చెప్పేసి ఒక అంచనాకు రావాలి. రెండు పార్టీల విద్యార్హతలు, ఉద్యోగ వివరాలను తెలుసుకోవాలి. రెండు పార్టీలు అంటే మళ్ళీ పొలిటికల్ పార్టీలు అనుకున్నారు, ఇటు అమ్మాయి తరపున అటు అబ్బాయి తరపున వాళ్ళిద్దరు సంబంధించిన విద్యార్హతలు ఏమేమి చదువుకురు, ఉద్యోగాలు ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ జీతభత్యాలు ఎంత అని తెలుసుకోవాలి. నాలుగోది, భార్యాభర్తల ఆదాయం, ఆస్తుల మూలాల సమాచారాన్ని తెలుసుకోవాలి. వాళ్ళ ఆదాయం ఎంత, ఆస్తుల మూలాలు అంటే ఆ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీళ్ళు కష్టార్జితం, ఇప్పుడు భర్త సంపాదించిన కష్టార్జితమా, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిందా, తాత ముత్తాతల నుంచి వస్తే వాళ్ళకి ఏమైనా వారసులు ఉంటే వాళ్ళే అర్హులు అవుతారు కాబట్టి ఈయన చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకటి, భార్య తన అత్తమామల ఇంట్లో నివసిస్తున్నప్పుడు ఆమె జీవన ప్రమాణం ఎలా ఉండేది, ఎట్లా బతికేది, అత్తగారి ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లాంటి జీవితం ఉండో గసంటి జీవితం వేయాలి. మళ్ళీ ఇప్పుడు కోట్లు కోట్లు అడిగి పాపం మొగళ్ళ జీవితాలు నాగా చెప్తారు. కుటుంబ పోషణ కోసం ఆమె తన ఉద్యోగాన్ని వదిలేసిందా అనే సమాచారం కూడా తెలుసుకోవాలి. అంటే కుటుంబాన్ని పోషించడం కోసం, అంటే ఆ పిల్లల్ని వాళ్ళ భర్తని పోషించడం కోసం ఏమైనా ఉద్యోగాన్ని వదిలేసిందా అనే విషయాన్ని కూడా లెక్కలు తీసుకోవాలి. ఉద్యోగం చేయని భార్య కోసం న్యాయ పోరాటం, ఓకే, ఉద్యోగం చేయని భార్య వలన ఉంటే న్యాయ పోరాటం కోసం డబ్బులు ఇవ్వాలి. ఎవరు ఇస్తారు? ఇది గవర్నమెంట్ ఇస్తుంది కోసం తెలిసి. ఉద్యోగం చేయని భార్య కోసం న్యాయ పోరాటానికి అవసరమైన డబ్బును అందించాలి. ఇక ఎనిమిదోది, భర్త ఆర్థిక స్థితి, అతడి సంపాదన, భరణం కలుపుకొని అతడి మొత్తం నెలవారీ వార్షిక వ్యయాలు ఎంతవరకు అవుతాయనేది అంచనా వేయాలి. మొత్తంగా ఈ 8 మార్గదర్శకాలు గుర్తులో పెట్టుకొని ఈ భరణానికి సంబంధించిన అంశాన్ని తీసుకోవాలని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు చెప్తోంది. దానికి సంబంధించిన విడాకుల కేసుల్లో మహిళలకు భరణంగా చెల్లించాల్సిన మొత్తాన్ని నిర్ణయించేందుకు 8 పాయింట్ల ఫార్ములాను సుప్రీంకోర్టు నిర్దేశించింది. దేశంలోని కోర్టులు భరణాన్ని నిర్ణయించే క్రమంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించింది. ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ విడాకుల కేసులో తీర్పును వెలువరిస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న వివరాలతో కూడిన ధర్మాసనం ఈ మార్గదర్శకాలను విడుదల చేసింది. ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ విడాకుల కేసులో ప్రవీణ్ కుమార్ జైన్, అంజు జైన్ విడాకుల కేసులో విషయానికి వస్తే ఈ జంట పెళ్ళైన తర్వాత 6 ఏళ్ళు కలిసి జీవించింది. పెళ్ళైనాక 6 ఏళ్ళు కలిసి జీవించారట. ఆ తర్వాత 20 ఏళ్ళు విడివిడిగా గడిపారు. ఓ అమ్మ, 6 ఏళ్ళు కలిసి జీవించారు, 20 ఏళ్ళు విడివిడిగా. సుదీర్ఘకాలం విడివిడిగా జీవిస్తున్న ఈ జంటకు తమ వైవాహిక బాధ్యతలు నెరవేర్చుకునే అవకాశం లభించలేదు. సో ఈ దృష్ట్యా వారి వివాహ సంబంధం పూర్తిగా విచ్ఛిన్నమైందని కోర్టు విశ్లేషించింది. తన పట్ల ప్రవీణ్ ప్రవర్తన సరిగ్గా లేదని అంజు ఆరోపించింది. ఈ అంశాల ప్రాతిపదికన వారికి విడాకులు మంజూరు చేసింది. భార్యకు 5 కోట్ల భరణం చెల్లించాలని ప్రవీణ్ కుమార్ జైన్ను సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. అయితే ప్రవీణ్ కుమార్ జైన్ కుమారుడి పోషణ, ఆర్థిక భద్రతకు కోటి రూపాయలు కేటాయించాలని నిర్దేశించింది ఈ 5 కోట్లకించి. సో భరణం వ్యవహారం బెంగళూరు టెక్కీ కేసు సూసైడ్. సో భార్య నిఖిత వేధిస్తుందంటూ అతుల్ సుభాష్ అనే 34 ఏళ్ల బెంగళూరు టెక్కీ డిసెంబర్ 9 ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఇది నేను ఇందాక చెప్పిన విషయం. 9 ఆత్మహత్య చేసుకున్నాడు. తన అపార్ట్మెంట్లో అతడు శవమై కనిపించాడు. భార్య అత్తమామలపై ఆరోపణలు చేస్తూ అతడు రాసిన 24 పేజీల సూసైడ్ నోట్, తీసిన 1.5 గంటల వీడియో యావత్ దేశంలో చర్చనీయాంశంగా మారాయి. భార్య నిఖిత తనపై వరకట్న డిమాండ్లు, అసహజ సెక్స్, హత్య వంటి ఆరోపణలతో తప్పుడు కేసులు పెట్టిందని సూసైడ్ నోట్లో అతుల్ సుభాష్ ప్రస్తావించాడు. ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్లో ఉన్న ఫ్యామిలీ కోర్టులో తన భార్యతో అతుల్ సుదీర్ఘ న్యాయ పోరాటం చేశాడు. తన భార్య భారీగా భరణాన్ని డిమాండ్ చేసిందని అతడు ఆరోపించాడు. సో ఇట్లాంటి చాలా ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి కోర్టు 8 రకాల పాయింట్లు అయితే మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది.